Hello students, welcome back to our channel. ఈ వీడియో రీసెంట్గా A P D S C twenty twenty five ద్వారా ఎగ్జామ్ రాసి చాలా తక్కువ మార్క్స్లో, అంటే కట్ ఆఫ్ మార్క్స్కి చాలా దగ్గరగా వచ్చి పాయింట్స్లో కానీ టూ are three మార్క్స్లో కానీ జాబ్ కోల్పోయిన అభ్యర్థులు ఉంటారు కదా, వారి కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీ నెక్స్ట్ ఎగ్జామ్, అది టెట్ అవ్వచ్చు, డిఎస్సి అవ్వచ్చు, మీరు మీ ప్రిపరేషన్ని ఏ విధంగా స్టార్ట్ చేయబోతున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏవైనా టిప్స్ ఉంటే నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. So let's start our video. ఇప్పుడు రీసెంట్గా ఈ డిఎస్సి ఎగ్జామ్లో జాబ్ కోల్పోయిన, అంటే దగ్గర వరకు వచ్చి జాబ్ పోగొట్టుకున్న అభ్యర్థుల యొక్క ఫీలింగ్స్ ఎలా ఉంటాయంటే, నేను ఇన్నేళ్ళ నుంచి ఇన్ని నెలల నుంచి నా టైం అంతా ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికే పెట్టాను, చాలా కష్టపడ్డాను, దగ్గర వరకు వచ్చి జాబ్ పోయింది, ఇంకా దీన్నే సాధించలేను నేను లైఫ్లో, ఇంకేం సాధిస్తాను, నా లైఫ్ ఇక్కడితో అయిపోయింది, సో ఇంకేం సాధించలేను, ఇలాంటి డిప్రెషన్ ఫీలింగ్స్కి ఫీలింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, అలాంటి వారి కోసమే ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను. ఇలాంటి ఫీలింగ్స్ మీకు కనుక ఉన్నట్లయితే ఈ వీడియో తప్పకుండా చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ వీడియోలో ప్రీవియస్ ఏపీడిఎస్లో మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి అనేవి మీకు మీరే తెలుసుకోగలుగుతారు. వాటిని మళ్ళీ రెక్టిఫై చేసి వెంటనే మీరు సరి చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ డిఎస్సి ఎగ్జామ్ని మామూలుగా జనరల్గా ఆంధ్ర సివిల్స్ ఎగ్జామ్స్తో పోలుస్తూ ఉంటారు. ఎందుకు అలా పోలుస్తారు? ఈ జాబ్ సాధించడం అనేది అంత గొప్ప విషయం కాబట్టి. దాంతోపాటు మనకు తెలియని విషయం ఏంటంటే, ఈ జాబ్ కొట్టాలి అంటే మనం సేమ్ దానికి ఎంత కష్టపడుతున్నామో, సారీ అంతకు మించి కష్టపడాల్సిన అవసరం అయితే ఉంటుందని కూడా ఈ డిఎస్సి ఎగ్జామ్ని ఆంధ్ర సివిల్స్ ఎగ్జామ్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో మీరు అంత గొప్ప జాబ్ని కొట్టడానికి రెడీ అయ్యారు అంటే స్టార్ట్ చేశారు మీ జర్నీని, అంటే మీ మీ సక్సెస్ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయినట్టే. సో అంత గొప్ప ఎగ్జామ్ సాధించబోతున్నారు అంటే మీరు ఇంకా ఇప్పటి నుంచే మీ సక్సెస్ జర్నీని స్టార్ట్ చేశారు అనే ఫీలింగ్లోనే ఉండాలి, స్టార్ట్ చేసినట్టే కూడా. అలాగే మీరు ఈ జర్నీలో అంటే ఇలా చదువుకోవడంలో అయితే కావచ్చు, మీ ప్రిపరేషన్ టైంలో మీరు చాలా మాటలు కూడా పడాల్సి ఉంటుంది. అది మీ రిలేటివ్స్ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇదేంటి ఈ జాబ్ కోసం ఇన్ని ఇయర్స్ వేస్ట్ చేస్తున్నాడు, లేదా వేరే ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా, లైఫ్ వేస్ట్ అయిపోతుంది, ఇంకా దేనికి పనికిరాడు, ఇలాంటి డైలాగ్స్ అయితే మీకు వినిపిస్తూ ఉంటాయి, పడాల్సి వస్తుంది. సో మీరు వాటిని అస్సలు పట్టించుకోకండి, ఎందుకంటే అవి జస్ట్ మాటలు. వాటికి మీరు మీ నోటితో సమాధానం చెప్పడం కంటే మీ సక్సెస్తో జాబ్ కొట్టాక ఇచ్చే సమాధానం ఉంటుంది కదా, అది గట్టిగా ఉంటుంది. సో మీరు ఏంటంటే అలాంటి విషయాన్ని అయితే అస్సలు పట్టించుకోకండి, స్కిప్ చేసేయండి, వదిలేయండి.
మీ సక్సెస్ ఎలా ఉండాలి అంటే జాబ్ వచ్చేసిన తర్వాత ఆడు మగాడ్రా బుజ్జి అనే డైలాగ్ ఉంటుంది కదా, సారీ జోక్ కాదు, సీరియస్గా చెప్తున్నా, అలా ఉండాలి వాళ్ళకి. అలా ఉంటే అప్పుడు తెలుస్తుంది అన్నమాట. అలాగే మీరు ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు మీరు కొన్ని విషయాలను అయితే గుర్తు చేసు గుర్తుంచుకోవాలి. అవి ఈ విష ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అవి ఏంటో చెప్తాను. First for most important thing ఏంటి అంటే ఫస్ట్ మన మీద మనకి నమ్మకం ఉండాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. అంటే నేను ఈ జాబ్ నేను కొట్టగలను, నా వల్ల అవుతుంది అనే మన మీద మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అది లేకపోతే చాలా కష్టం. సో మీ మీద మీరు డౌట్స్ పెట్టుకోకండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండాలి. అలాగే సెకండ్ థింగ్ ఏంటంటే మీకు డెడికేషన్ ఉండాలి. అంటే ఇప్పుడు ఈరోజు కొంత సమయం చదివారు, మళ్ళీ నెక్స్ట్ డే బుక్స్ వదిలేసి పక్కన పడేసి మళ్ళీ ఒక వారానికో మీకు గుర్తొచ్చినప్పుడు బుక్స్ తీయడం కాదు. మీరు చేసే పని పట్ల మీకు అంకిత భావం ఉండాలి. అంటే మీ స్టడీ మీద మీకు మీకు ఖచ్చితంగా అంకిత భావం ఉండాలి. అంటే కంటిన్యూటీ ఉండాలి ఖచ్చితంగా. డైలీ మీరు ఒక షెడ్యూల్ వేసుకొని ఒక గంట చదివినా పర్లేదు, రెండు గంటలు చదివినా పర్లేదు, ఎందుకంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయబోతున్నారు కాబట్టి. కానీ కంటిన్యూటీ అయితే ఉండాలి, ఖచ్చితంగా డైలీ ఫాలో అవ్వాలి. డైలీ ఒక టైం పెట్టుకుని ఖచ్చితంగా ఆ టైంలో మీరు చదవాల్సిన అవసరం ఉంటుంది. థర్డ్ థింగ్ ఏంటంటే నెగిటివ్ థాట్స్. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పిన చెప్పాను ఏంటంటే నెగిటివ్ థాట్స్ అనేవి ఫస్ట్ మన మైండ్లో వస్తూ ఉంటాయి చదువు స్టార్ట్ చేయడానికంటే ముందు. అవి ఏంటంటే ఆల్రెడీ డిఎస్సి ఎగ్జామ్ అయిపోయింది కదా, సో ఇప్పట్లో ఉండదులే, ఒక ఇయర్ పడుతుంది, టూ ఇయర్స్ పడుతుంది, లేదా ఎలక్షన్స్ ముందు ఉంటుందిలే, సో ఇప్పటి నుంచి కష్టపడడం వేస్ట్, కొంతసేపు రెస్ట్ తీసుకుందాం అలా అనుకున్నారు అంటే ఇంకా మీకు చాలా కష్టం. మీరు వేస్ట్ చేసే ప్రతి నిమిషం మీ పక్క స్టూడెంట్ అభ్యర్థికి అది ఒక ఆయుధంగా మారిపోతుంది. సో మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ నెగిటివ్ థాట్స్ అనేవి మీ మైండ్ నుంచి తీసేయండి, మైండ్ని ఫ్రెష్గా ఉంచుకోండి. ఓన్లీ స్టడీ కోసం మాత్రమే డెడికేట్ చేయండి మీ మైండ్, మీ థాట్స్. అప్పుడు మీరు ఎందుకు సక్సెస్ అవ్వరో మీకే తెలుస్తుంది. అలాగే మీరు జాబ్ కొట్టాలి అంటే మీ ప్రిపరేషన్లో అంటే మీ మీ స్టడీలో కొన్ని టిప్స్ అయితే ఫా చెప్తాను, వాటిని ఫాలో అవ్వండి. లేదా ఆల్రెడీ పాటిస్తూ ఉంటే వాటిని కంటిన్యూ చేయండి. అవి ఏంటో చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మీకు సిలబస్ ఉంటుంది కదా, అది టెట్ అవ్వచ్చు, డిఎస్సి అవ్వచ్చు, దాని మీద మీకు ఫుల్ క్లారిటీ రప్పించుకోవాలి, ఒక అవగాహనకి రావాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకసారి చూడండి, దాని మీద ఒక అవగాహనగా అయితే రండి. నెక్స్ట్ ఏంటంటే మీకు easy subject or difficult subject అని ఉంటాయి కదా, అంటే కొంతమంది మ్యాథ్స్లో వీక్ ఉండొచ్చు, సోషల్లో వీక్ ఉండొచ్చు. అప్పుడు వాటిని ఫస్ట్ డివైడ్ చేసుకోండి, ఈజీ ఏంటి, డిఫికల్ట్ ఏంటి అని. అప్పుడు ఈజీగా ఉన్న వాటికి తక్కువ టైం ఇచ్చినా ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కవర్ చేసేయండి అందులో. కానీ డిఫికల్ట్గా ఉన్న సబ్జెక్ట్ ఉంటుంది కదా, దానికి మాత్రం ఖచ్చితంగా ఒక టైం పెట్టి ఆ టైంలో అది మాత్రం ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది, కంటిన్యూటీగా డైలీ చదవాల్సి ఉంటుంది. అలాగే థర్డ్ థింగ్ ఏంటంటే నోట్ మేకింగ్. మీరు చదివే ప్రతి విషయం మీకు క్విక్ రివిజన్కి యూస్ఫుల్గా ఉండేలా ఒక షార్ట్ నోట్స్ని అయితే రాసుకోండి. దానివల్ల మీకు ఎగ్జామ్ ముందైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే నెక్స్ట్ థింగ్ వచ్చి నెక్స్ట్ టిప్ వచ్చి ప్రీవియస్ పేపర్స్ అన్నీ కలెక్ట్ చేసుకోండి.
ఒక five years back before previous papers అన్ని కలెక్ట్ చేసుకుని ఫస్ట్ మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకుని వాటిని చాలా డీప్గా చదవండి. అందులో ఏ టాపిక్స్ నుంచి ఏ ఏ క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టండి. నెక్స్ట్ మాక్ టెస్టులు రాయండి. మాక్ టెస్టులు రాయాలి అంటే మీరు డౌట్ రావచ్చు, ఎక్కడికి వెళ్ళి రాయాలి, ఎలా రాయాలి అని. దానికి దానికైతే మేమైతే హెల్ప్ చేయగలం. ఎందుకంటే మా టెలిగ్రామ్ గ్రూప్లో మీకు ఆల్రెడీ టెస్ట్లు అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ఎవరైనా జాయిన్ జాయిన్ కాకపోతే అస్సలు మిస్ కాకండి, నా మాట విని వెంటనే జాయిన్ అవ్వండి. ఈ టెస్టులు మీకు ఎలా ఉంటాయంటే, మీకు ఈ టెస్టులు అనేవి డైలీ టూ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. అలాగే ఎప్పటికప్పుడు మీకు లైవ్లోనే ఎగ్జామ్ జరుగుతుంది, లైవ్లోనే రిజల్ట్స్ ఇస్తాం. కాబట్టి మీరు మీరు చదివిన దాంట్లో పక్కనున్న స్టూడెంట్స్లో ఏ ప్లేస్లో ఉన్నారు అనేది అయితే మీకు తెలిసిపోతుంది. ఏ ర్యాంక్లో ఉన్నారో మీకు వెంటనే తెలిసిపోతుంది. కాబట్టి లైవ్లో మీరు ఇంకా ఎంత బాగా చదవాలి, ఎంత అలా మీ ప్రిపరేషన్ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు అనేది తెలుసుకోవడానికి అయితే యూజ్ ఉంటుంది. సో మీరు ఏదైనా టెస్ట్ రాశారంటే ఆబ్వియస్లీ ఫస్ట్ ప్లేస్లో ఉండడానికి కోసమే రాస్తారు. కాబట్టి మీకు ఇక్కడి నుంచి ఫస్ట్ ప్లేస్ రప్పించుకోవడం అనేది అలవాటు అయితే అప్పుడు ఎగ్జామ్లో కూడా మీరు ఖచ్చితంగా టాప్ టాప్ ప్లేస్లో ఉండడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో వెంటనే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి టెస్టులు రాయండి ఫస్ట్. అలాగే ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకెందుకు లేట్ చేయడం, వెంటనే మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. All the best. Okay, ఇంకా వీడియో ఎండ్ చేసే ముందు లాస్ట్ బట్ not least మీకు ఒక చిన్న లైన్ చెప్తాను. ఇంతకుముందు ఒక మూవీ అనుకుంటా, అదేం తెలీదు, ఒక డైలాగ్ అయితే విన్నాను. అది మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే చూసుకోండి ఎగ్జామ్కి. ఏంటంటే, జీవితంలో నువ్వు ఎప్పుడైనా ఇంకొంచెం చదువు ఉంటే బాగుంటుంది, లేదా ఇంకొంచెం కష్టపడి ఉంటే బాగుండేది అని సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా తెప్పించుకోకండి. ఎందుకంటే అప్పుడు మీ మీద మీకే మీరు మీకే నచ్చరు. సో అలాంటి సిచ్యువేషన్ రప్పించుకోకండి. అంటే ఇప్పటి నుంచి ఎంత చదవగలరో అంత చదివేయండి, ఎంత టైం మీ చదువు కోసం స్పెండ్ చేయగలరో అంత చేయండి, ఎంత కష్టపడగ కష్టపడగలరో అంత కష్టపడిపోండి. అంతే తప్ప ఇలాంటి ఆలోచనలు అయితే మళ్ళీ రప్పించుకునే ఛాన్స్ అయితే ఇవ్వకండి. ఇది అందరికీ వర్తిస్తుంది, ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ కనెక్ట్ అవుతుంది కూడా. So all the best. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.